హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసేసి ఏంటి అంటే, మనకి విజయవాడ నుంచి రొయ్యలు అయితే వచ్చేసినాయండి. మంచి రొయ్యల గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మన ఛానల్లో కూడా రొయ్యల కర్రీ అనేది లేదు. ఎందుకు అనంటే ఇక్కడ మనకి ఈ సరౌండింగ్లో ఎక్కడా మంచి రొయ్యలు అనేవి దొరకవు, అన్నీ నిల్వ రొయ్యలే దొరుకుతాయి. అందుకని చెప్పేసి మేమైతే రొయ్యలు అస్సలు తీసుకోము. మనకైతే తెలిసిన వాళ్ళు విజయవాడ నుంచి రొయ్యలు అయితే టైగర్ రొయ్య పంపించారు, మంచి పెద్ద రొయ్య పంపించారనమాట. ఇప్పుడైతే మంచి రొయ్యల గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ రొయ్యల కర్రీలోకి ఎగ్స్ కూడా వేసి ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మీకు ఎలా చెప్పాలంటే గుడ్డు రొయ్యల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఆ వీడియో ఏంటో ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్, వచ్చేయండి. అల్లం ముక్క అయితే తీసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 6 లవంగాలు, 1 ఇంచి చెక్క, 3 ఇలాచి, 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్ వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి.
చేస్తున్నాడా?
అయితే నేను 5 ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఎగ్స్ కూడా ఉడికిచ్చేసుకుందాం.
రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఇవాళ మా బేబీ అయితే చాలా కష్టమైన పనులు చెప్పింది. ఇవాళ ఒక నిమ్మకాయ 2 చెక్కలుగా ఉంది కోసేసాను. అలాగే కొంచెం కొత్తిమీర. లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మంచి ఓపెన్ దాంట్లో వచ్చేసాం. చూసారా, వైట్ ఆనియన్స్ మంచి పవర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రొయ్యలు అయితే ఇప్పుడు మనం కొంచెం సాల్టు, కొంచెం పసుపు, అలాగే కొంచెం నిమ్మకాయ రసం, ఈ మూడు వేసుకొని చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇది చక్కగా మనం ఇలాగ నిమ్మకాయ, పసుపు, సాల్ట్ అన్నీ వేసి క్లీన్ చేసుకుంటే నీసు వాసన రాకుండా అనమాట.
ఎలా ఉన్నాయి మీకు టైగర్ రొయ్యలు? ఎలా కనపడుతున్నాయి? చికెన్ లాగా ఒకటి రెండు సార్లు కడిగేసి ఎలా పడితే అలాగా వండేస్తే నీసు వాసన విపరీతంగా ఉంటుంది ఇది. కాబట్టి మనం శుభ్రంగా చేసుకోవాలి. ఇలాగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ అన్నీ వేసి చక్కగా శుభ్రంగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది మనకి రాదు. ఎందుకంటే పీతలు కానీ రొయ్యలు కానీ కాస్త కౌసు అన్నమాట.
ఇప్పుడైతే మనం శుభ్రంగా కడిగి పెట్టేసేసుకున్నాము రొయ్యలు. పెద్ద రొయ్య అయితే పంపించేస్తారు మనకి విజయవాడ నుంచి తెలిసిన వాళ్ళు. ఇప్పుడైతే కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం సాల్ట్, పసుపు, నిమ్మకాయ వేసుకుని చక్కగా నీట్గా కడిగేసుకున్నాము. అయినా సరే మనం ముందు ఉడకపెట్టుకోవాలి, లేదంటే కనుక ఇందిట్లో ఉన్న నీసు వాటర్ అనేది మనకి ఉండిపోయి కర్రీ అంత నీసు వాసనగా అనిపించిద్ది. అలా నీసు వాసనగా ఉండకుండా ఉండాలంటే మనం తప్పనిసరిగా ఈ రొయ్యలు అనేవి మనం కంప్లీట్గా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. కొంతమంది పచ్చి రొయ్యలే కూరలో వేసి వండేసేసి కూరలోనే మగ్గబెట్టేస్తారు. కర్రీ అంతా నీసు వాసనగా అనిపించిద్ది, అస్సలు తినబుద్ధి కాదు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. చాలామంది ఉడకబెట్టే కర్రీ ప్రిపేర్ చేస్తారు. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను నేను, అందరికీ తెలియదని కాదు. కొంచెం వాటర్ వేసుకుందాం, జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ అన్నమాట. ఎందుకంటే నేను స్టీల్ గిన్నెలో పెట్టాను కదా, ఒకవేళ మాడిపోకుండా ఉండడానికి. ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకుందాము, లో ఫ్లేమ్లో. ఆల్రెడీ ఇందులో కూడా వాటర్ వస్తాయి. నీసు నీరు అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మనకి ఎగ్స్ అయితే మంచిగా ఉడుకుతున్నాయి చూడండి, మంచిగా వాటర్ వచ్చినాయి. ఈ వాటర్తోనే మొత్తం రొయ్యలన్నీ ఉడికిపోవాలి. ఆల్రెడీ ఉడికిపోయినాయి, కాకపోతే నీసు నీరు మొత్తం ఎగిరిపోవాలన్నమాట. అప్పుడే మనకి రొయ్యల కూర అనేది మంచి టేస్టీగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకుని ఆ పక్కన బాండీ కూడా పెట్టేసేసుకున్నాను. ఈ రొయ్యలు వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి కదా. ఈ లోపల మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉండటానికి మనము పక్కన బాండీ పెట్టేసేసుకున్నాము, ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే ఎగ్స్ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే మనం తీసుకున్న 5 గుడ్లలో 4 గుడ్లు అయితేనే కొంచెం మంచిగా వచ్చినాయి. ఈ 4 గుడ్లలో కూడా 2 గుడ్లు కొంచెం అనీజీగానే ఉన్నాయి. అంటే పైన కొంచెం ఘాట్లు ఘాట్లుగా ఉన్నాయి. ఒక గుడ్డు అయితే కంప్లీట్గా పోయింది, వలవడానికి కూడా రాలేదు. మా వారు ఇక సగానికి కట్ చేసుకుని తినేస్తున్నారు. ఇప్పుడైతే మనకి ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకుంటే మనకి ఎగ్స్ అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి.
బేబీ తింటావా? ఇటు చూడు, ఇగో నిమ్మకాయ పిండా, ఇగో కొత్తిమీర పెట్టా.
ఆహా వద్దండి, అసలు ఏం పెట్టినా నాకు
ఓకే,
గాలికి పొయ్యి మండుతుందో మండట్లేదో కూడా తెలియట్లేదు. ఆ గాలి వస్తుంది చుట్టూతా. హాల్ దగ్గరికి వెళ్ళి చేసేసుకుందామండి అని అంటేనేమో మా వాళ్ళేమో ఇక్కడ పెట్టారు పేతర.
నేను పొయ్యి దగ్గరికి వచ్చానంటే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. తొందర తొందరగా అవ్వమని చెప్తా. ఇవన్నీ గుచ్చుకుంటున్నాయే.
సైజు ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఆయిల్ మంచి హీట్ మీద ఉండిద్ది కాబట్టి మనం కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేదంటే చేతులు కాలుతాయి. కొంచెం కరివేపాకు.
ఓకే, పక్కన ఉబ్బుతా ఉన్నాయమ్మా.
అయిపోయింది.
కట్టేసావా?
ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుందాం.
తులసేనా?
ఇప్పుడైతే ఒక్కసారి మూత తీసుకుని చూసుకుందాము. దీంతో కలపండి. వీడియోలో గరా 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 అనిపించింది. ఆనియన్స్ సగం మగ్గినవి, ఇంకా కంప్లీట్గా మగ్గించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మూత పెడదాం నాన్న. మూత పెడితే కొంచెం ఫాస్ట్గా ఉంటుంది.
అవును
చూసావా మూత పెడితే ఎలా మగ్గినాయో?
అవును.
నిదానంగా. అదే
మా వారు నాకు వంట నేర్పిస్తున్నారు ఫ్రెండ్స్.
ఫోన్లో అని చెప్తే సెటైర్ వేస్తుంది.
షటైర్ నేనేం వేయలేదు. రేపటి నుంచి మన ఛానల్లో వంటలన్నీ మా వారే చేస్తారు చక్కగా.
తీసుకో డాడీ.
ఇప్పుడైతే మనం కిచెన్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఇప్పుడు ఆ మసాలా కూడా వేసేసుకుందాం.
ఇందులో ఏమేమి వేసావు?
చూడండి మసాలా ఎంత మంచి కమ్మటి వాసన వస్తుందో. అసలు ఈ మసాలా స్మెల్ చూసి చెప్పొచ్చు ఈ కూర ఎంత బాగుండిద్ది అన్నది. అంత కమ్మటి వాసన అయితే వస్తుంది.
భలే ఉంది స్మెల్. ఏమ్మా?
అవును. నా పక్కన కూర్చొని కూర్చొని మా వారు వంటలన్నీ చూసేసి అన్నీ కాపీ కొడుతున్నట్టుగా ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తున్నారు. రేపటి నుంచి మన ఛానల్లో ఎక్కువ శాతం వంటలు మా వారియే కనిపిస్తాయి.
పెళ్ళాం ఊరెళ్తే అని ఛానల్ పెడతా.
<laughs> అంటే ఇప్పుడు నన్ను ఊరు పంపిస్తారా ఏంటి మీరు?
నిన్ను కాదు, నేను ఛానల్ పెడతా. ఏమని తెలుసా? పెళ్ళాం ఊరెళ్తే. అది
ఏం చేస్తారా ఛానల్లో?
పెళ్ళాం ఊరెళ్తే చిటికలో మనం ఎట్టా ఫుడ్ చేసుకోవాలి,
ఆహా, ఓన్లీ బ్యాచిలర్కి సంబంధించినవి పెట్టుకుంటారా?
అలా పెడతా.
సరే అయితే ఏది ఏమైతే అసలు ఛానలే వద్దనుకున్న మనిషి ఇప్పుడు నా వల్ల ఛానల్ పెడతానని చెప్తున్నారు. సెకండ్ ఛానల్ కూడా రన్ చేస్తానని చెప్తున్నారు. అది ఎంతవరకు అయిద్దో చూడాలి మనము. Wait and see.
ఇది మాత్రం ఏగుతూ ఉంటే స్మెల్ ఎరగదీస్తుంది. ఇప్పుడు ఈ పక్కన ఉన్న వాళ్ళు అందరూ వచ్చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఏమేయాలి?
సాల్ట్. మనం వండుతుంటే స్మెల్కి మనుషులు వస్తున్నారేమో అనుకుంటే పప్పీస్ వచ్చినాయి. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి రొయ్యలు ఉడకబెట్టాము, అందుకని చూసుకుని వేసుకోండి. ఎంతో కొంత రొయ్యల్లో సాల్ట్ ఉండిద్ది కాబట్టి కావాలంటే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, చాలకపోతే నో ప్రాబ్లం. ఉప్పు తక్కువైనా సరి చేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే సరి చేసుకోలేము, ఇబ్బంది పడాలి.
ఒకటే మార్గం ఇక.
కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకుంటున్నాను. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను.
ఇప్పుడు అసలైన ఘట్టం.
ఈ మసాలాలు మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చి మసాలా ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే మనం
ఈ వాసనతోనే కడుపు నిండిపోతుంది బేబీ. నేను తినలే.
మా వారు వాసన పీల్చుకొని కడుపు నింపేసుకుంటున్నారు. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకుందాము.
జల్లాలి. తిప్పునా బేబీ?
చాలా పెద్ద రొయ్యలు అయితే పంపించారు.
బేబీ ఎలా ఉంది నీకు స్మెల్?
బాగుంది.
కమ్మగా.
ఇప్పుడైతే అడుగు పట్టేస్తుంది కాబట్టి మనం వాటర్ వేసుకుందాము. మనం ఆల్రెడీ మసాలా ప్రిపేర్ చేస్తాం కదా, అందుట్లో కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకుంటున్నాను.
మనం గసగసాలు అవన్నీ వేసుకున్నాం కాబట్టి అడుగు పట్టేసే అవకాశం ఉంది. అడుగు పట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుందాం. స్లోలీ. చూడండి ఎంత మంచి గ్రేవీ అయితే వచ్చేసింది రొయ్యల కూరలోకి. సిమ్లో పెట్టుకుని అడుగు పట్టిందంతా కొంచెం మనం ఇలా ఇలా అనుకుంటే అడుగు పెట్టిందంతా ఊడిపోయింది, ఆల్రెడీ ఊడిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని కొంచెం గ్రేవీ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూసుకుందాము. కూర అయితే మంచిగా ఉడుకుతుంది. ఈ పాయింట్లో ఒకసారి ఉప్పు కారం సరిపోయినాయేమో చూసుకోండి, లేకపోతే కనుక ఈ పాయింట్లో మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు.
అయితే సగం కట్ చేస్తా. కరివేపాకుని చక్కగా ఇట్లా తుంచాల.
అవును,
తుంచితే
ఆ స్మెల్ అనేది బాగుంది. పచ్చిమిర్చి మీరు తినే స్పైస్ని బట్టి పచ్చిమిర్చి సన్నగా చీలికలాగా చేసుకుని వేసుకోండి. ఎందుకు అంటే సరిపడా కారం వేసుకున్నప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి వేసుకుంటే ఎక్కువైపోయిద్ది. కొంచెం కొత్తిమీర కూరకి పట్టడానికి మళ్ళీ కొంచెం లాస్ట్ అండ్ ఫైనల్లో వేసుకుందాము. ఒకసారి కలిపేసేసుకుని మూత పెట్టేసేసుకుని ఒక్క 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు మగ్గించుకుందాము. ఎందుకంటే కూర దగ్గరికి అయిపోతుంది ఆల్రెడీ.
రొయ్యలు కోడిగుడ్డు ఇగురు రెడీ. ఆహా బాబా బాబా.
ఈ పద్ధతిలో ఎవరైనా చేసుకుంటే ఫిదా అయిపోతారు, అంత కమ్మగా అంత టేస్టీగా ఉండిద్ది. ట్రస్ట్ మీ, మీరు తప్పనిసరిగా మీ ఇంట్లో చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. మీకు అయితే మాత్రం బాగా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. అంత టేస్టీగా ఉండిద్ది, అంత కమ్మగా ఉండిద్ది.
మీరు ఆ ప్లేట్ ఖాళీ చేస్తే మేము కడుక్కొని అన్నం పెట్టేసుకుంటాం. టపటప వేయాలా?
పొడి మసాలా వేయాలి, ఇంకా వేయలేదు.
ఏ కాగట్లా ఇక
రొయ్యలు నీసు వాసన లేకోకుండా కమ్మగా లాగిచ్చేయచ్చు.
ఇక్కడ ఎందుకంటే
ఇప్పుడైతే మూత తీసుకుందాము. చూడండి చక్కగా కూర దగ్గరికి అయిపోయి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. చూపించిన దగ్గర. లాస్ట్ అండ్ ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకుందాం.
అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మంచి స్పైసీగా మంచి యమ్మీగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత చిక్కటి గ్రేవీ. చూడండి ఎంత చిక్కటి గ్రేవీ వస్తుందో.
ఇప్పుడు ముద్దలు కలిపి పెడతా అందరికి. ఇవాళ కాన్సెప్ట్ అది.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఎమ్మటే అన్నం పెట్టుకొని వచ్చేద్దాము, వేడి వేడి కూర వేసుకొని తినేద్దాము.
రైస్ ఇంటికాడ నుంచే తెచ్చుకున్నాం. దా పప్పి దా,
కలిపి పెట్టినా ముద్దలు తినిపించాడు దానికి, ముద్దలు తినిపిస్తాను.
ముద్దలు తినిపిస్తానన్నారుగా మీరే. ముద్దలు తినిపిస్తానన్నారని అది మాట విని వచ్చేసింది తెలుసా.
రాని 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 రాని. రొయ్యలు ఎగ్ కర్రీ. రొయ్యలు కోడిగుడ్డు అనాలా, లేదంటే కోడిగుడ్డు రొయ్యలు లే.
కోడిగుడ్డు రొయ్యల కర్రీ, గ్రేవీ కర్రీ.
My time is coming. బాబా బాబా, రొయ్య కోడిగుడ్డు, కొంచెం నిమ్మకాయ. నాకు నిమ్మకాయ అంటే బాగా ఇష్టం ఫ్రెండ్స్.
వేడి చేయకుండా ఉండిద్దని.
ఓకే, మరి అలాగే ఫస్ట్ అయితే మాత్రం ఇంత కష్టపడిన మా బేబీకి ఒక్క రొయ్య. ఎలా ఉంది?
బాగుంది,
ఆహాహాహాహా.
సూపర్.
సూపర్ ఫ్రెండ్స్,
అమృతంలాగా ఉందా? అద్భుతంగా ఉందా?
ఎక్సలెంట్. బా కాలుతుంది.
ఇది కూడా ముక్క చేసి ముద్దకే ఇలా కోడిగుడ్డు కలిపి టేస్ట్ అయితే సూపర్.
దాని స్మెల్ వస్తుంది ముక్కుతో, అని ఎక్కడి నుంచి వస్తుందా అని చూస్తుంది పప్పి.
ఫ్రెండ్స్, రొయ్యలు కోడిగుడ్డు ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు మాత్రం don't miss. చూసారుగా ఎంత కమ్మగా హాయిగా చక్కగా మొత్తం అన్నీ రెడీ చేసి అరగంటలో కర్రీ రెడీ అయిపోయింది.
ఇంకా తొందరగానే చేసుకోవచ్చు. మనం అన్నీ వివరంగా చూపించేసరికి ఆ లేట్ ప్రాసెస్ లాగా అనిపిస్తుంది.
చిటికలో చేసుకునే ఇది
చిటికలో చేసేసుకోవచ్చు.
ఫ్రెండ్స్. మరి అలాగే
చక్కగా తాజా రొయ్యలు దొరికితే కనుక చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు.
మీరు ఇంకా మీరు don't miss video మాత్రం. మరి అలాగే మీ అమృతమైన హస్తాలతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం.
అలాగే మన రెసిపీ మీరు తప్పనిసరిగా, మన రెసిపీస్ తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరినాయో కామెంట్ సెక్షన్లో మాతో తప్పకుండా షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.
MJ chicken kitchen kitchen నోట్లో ముద్ద kitchen.
Chicken కాదు, kitchen. <laughs> MJ kitchen vlogs subscribe చేయండి.